హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలు అన్ని చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నానండి. మనకి ఎంత అయితే వీలైతే అంతే చేసుకోవచ్చండి. నేను చేసే విధానం ఈరోజు వీడియో తీసి మీ అందరికీ పెడుతున్నాను, చూడండి. ముందు భక్తి ప్రధానం అండి, ఏదున్నా లేకున్నా ఇలాగా ముందుగా ముగ్గు వేసుకోవాలి. భూమి శుద్ధి చేసుకొని ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇట్లా అష్టదళ పద్మం వేసుకోవాలి.
ఈ విధంగా
పీట వేసి పీట మీద పసుపు పచ్చ వస్త్రం కొత్తది జాకెట్ ముక్క పరిచి దానిపైన బియ్యం ఈ విధంగా పోసుకోవాలి. ఈ మధ్యలో ఉన్నది కలశం కొరకు, ఈ వెనక పక్క ఉన్నది venkateshwaraswamy పటం పెట్టుకోవడం కోసం. ఈ విధంగా ఈ విధంగా కలశం పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని ఆ విధంగా పెట్టాలి. ఈ విధంగా రెడీ చేసుకున్నానండి స్వామివారిని. చూడండి, తులసి దళాలు వేసి పువ్వులు మాల కట్టాను, కలశం పెట్టుకున్నాను, venkateshwaraswamy పటం పెట్టుకున్నాను. పటానికి స్వామివారికి కూడా ఒక పుష్పమాల వేసాను, పువ్వులు అలంకరించుకున్నాను, దీపాలు పెట్టాను. ఇంకా పిండి దీపాల కోసం పిండి రెడీ చేసుకున్నానండి. ఇంకా పువ్వులు, పండ్లు, పువ్వులు, అక్షంతలు ఇవన్నీ మాత్రం రెడీగా పెట్టుకున్నాను. పసుపు, కుంకుమ, అగరబత్తీలు, గంధం, కర్పూరం, నూనె, ఒత్తులు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలండి, పూజా ద్రవ్యాలు. ఇంకా ఏడు శనివారాలు వ్రత బుక్కు దొరుకుతుందండి మనకి పూజా స్టోర్లో. ఈ బుక్ కూడా మనకి కంపల్సరీ ఉండాలి. ఈ బుక్లో ఉన్నవన్నీ కూడా మనం కథలు, poojavidhanam అవన్నీ చేసుకోవాలండి. ఇంకా సాయంకాలమే చేయాలండి. పగలంతా ఉపవాసం ఉండగలిగితే ఉండొచ్చు, ఉండలేని వాళ్ళు కాస్త ప్రసాదం తీసుకోవచ్చండి. అది మీ ఓపికను బట్టండి. నేనైతే ఉపవాసం చేస్తున్నాను. ఉపవాసం ఉండి సాయంకాలం వేళ ఇంక ఈ స్వామివారి పూజ చేసుకొని ఒక దంపతులకి మాత్రం భోజనం పెట్టి తాంబూలాలు ఇస్తానండి. మార్నింగ్ కూడా పూజ చేసుకోవాలండి. పూజ చేసుకొని నిత్య పూజ చేసుకొని సాయంకాలం ఈ విధంగా స్వామివారిని స్థాపించుకొని పూజ చేయాలండి. ఏకవత్తితో కానీ అగరవత్తులతో కానీ మనం ఒత్తులు వెలిగించాలి. ఏడు సంఖ్యలో చూసుకోవాలండి. ఒత్తులైనా సరే పండ్లైనా సరే ఏవైనా ఏడు సంఖ్యలో ఉండేలాగా చూసుకోవాలి. ఏడంటే ఏడు కొండల వాడికి స్వామివారికి ప్రీతిపాత్రమైనది కాబట్టి ఏడు ఒత్తులు వేసి ఏడు నెయ్యి దీపాలు కూడా వెలిగిస్తాను.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయ గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యాయ నమః. ఓం సురభ్యాయ నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం అచాయ నమః. పద్మాలయ నమః. పద్మాయ నమః. సుస్తాయ నమః. సోహాయ నమః. సుధాయ నమః. ఓం సుందాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయాయ నమః. ఓం లక్ష్మ్యాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్ధియే నమః. దీపాలు రెడీ చేసుకొని ఆవు నెయ్యిలో ఒత్తి వేసి వెలిగించాలి. ఇది వెంకటేశ్వర్ల స్వామికి అతి ప్రీతిపాత్రమైన ఒత్తులు, ఇవి దీపాలన్నమాట. ఈ పిండిలో కాస్త బెల్లం, ఆవు నెయ్యి, అరటిపండు వేసి బియ్యం పిండిలో ఇలాగా ప్రమదలు చేసుకోవాలి పిండి దీపాలు.
ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను.
దీపం జ్యోతి పరబ్రహ్మాయ నమః.
నువ్వు నీల వర్ణుడివి, నేను నీల వర్ణుడనే.
ఏడు దీపాలు పిండి దీపాలు పెట్టుకోవాలి స్వామివారికి.
నువ్వు శనిదేవుడవు, నేను శనిదేవుడనే దేవుడనే. భక్తులకు అందించ ఏడు శనివారాల పాటు నన్ను ఉండు పూజించి ఆ తర్వాత నన్ను.
ఏడు పిండి దీపాలు, ఏడు అరటిపళ్ళు.